యోవేలు రెండవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. సీయోనులో బాకా ఊదుడి, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము నియమించి ప్రకటన చేయుడి, జనులను సమకూర్చుడి, సమాజకూటము ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలువనంపుడి, చిన్నవారిని స్తన్యపానము చేయు బిడ్డలను తోడుకొని రండి. ఎక్కడికి తీసుకొని రమ్మంటున్నాడు? చాలా ముఖ్యమైనటువంటి దినం. ఈ మాటలు నవేడేస్ ఈ దినాలకు సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి మాటలు ఇవి. ఇప్పుడు మనం చేయవలసిందల్లా ఆ యొక్క స్త్రీలు కొందరికి స్త్రీలకు ఒక గొప్ప బహుమానం ఏంటంటే ఒక మాటకే వాళ్లకు కంటనీరు వస్తుంది. అది వారికి ఒక పెద్ద భాగ్యం. అయితే ఆ స్త్రీలను తీసుకొని రావాలి. రోదన చేయు స్త్రీలను పిలువనంపుడి అంటాడు. ఇక్కడ కూడా ఎందుకు పిలువనంపుడి అంటున్నాడంటే సీయోనులో బాకా ఊదుడి, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి. కొన్ని చర్చెస్లలో బెల్స్ ఉంటాయి, బెల్స్ గంట, ఆ బెల్స్ కొడుతూ ఉంటారు చర్చి ప్రారంభానికి ముందు, తర్వాత చివరికి కూడా కొడతారు. స్కూళ్ళల్లో పిల్లలకు బెల్స్ ఉంటాయి, ఒకటో బెల్లు, రెండో బెల్లు, మూడో బెల్లు అన్నట్టు ఈ యొక్క చర్చిలలో కూడా పురాతనమైనటువంటి చర్చెస్లలో ఆ యొక్క బెల్స్ ఉంటాయి, అవి కొడతారు, గుర్తు అది. ఇక్కడ మనకు ప్రభు ఏం చెప్తున్నాడంటే సీయోనులో మీరు బాకా ఊదుడి, ఉపవాస దినం ప్రతిష్ఠించుడి. ఉపవాస దినం చూడండి మీరు, ఆదివారం రోజు దేవుని యొక్క పునరుత్థాన దినం అని అంటే చాలామంది వస్తారు మందిరానికి. ఏ క్రిస్మస్కి అయితే ఇక చెప్పడానికి వీల్లేదు. అయితే బుధవారపు ప్రార్థనా దినం అంటే ఎందరు వస్తారో కూడా మనకు తెలుసు. అయితే ఆ దినం ఇప్పుడు కావలసిందే ఏమంటున్నాడంటే ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము నియమించి ప్రకటన చేయుడి. ఏ దినాన్న ఏ దినాన ఆ యొక్క దినం ప్రత్యేకమైనటువంటి దినం ఏదో అది ప్రకటన చేయమని అంటున్నాడు. ఆ తర్వాత జనులను సమకూర్చుడి, సంఘాన్ని సమకూర్చాల్సిందే. ఆ తర్వాత సమాజకూటము ప్రతిష్ఠించుడి.
అంతటా ఉజ్జీవ సభలు, ఉజ్జీవ కూటములు, లేదా సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు, గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలు అనేటివి పెట్టుకుంటుంటారు. కానీ ఉపవాస పండుగలు, ఉపవాసం దేవునితో మనం గడిపేటప్పుడు అది ఒక పండుగ. ఉపవాస పండుగలు జరుపుకోవాలన్నట్టు ఇక్కడ ఏమంటున్నాడు? జనులను సమకూర్చుడి, సమాజకూటం ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలువనంపించుడి. పెద్దలను మామూలుగా క్రిస్మస్కు మన ఊర్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఇంకా మంచి నాయకులు ఎవరెవరు మనకు పరిచయాలు ఉంటారో, మన మందిరంలో ఎవరైనా పెద్దలకు ఆ రాజకీయ నాయకులకు సంబంధాలు ఉంటే, అయ్యా నేను మా నాయకుడిని నేను పిలిపించుకుంటా అని పిలిపిస్తే వాళ్ళు మనకు విషెస్ తెలిపి, అదేవిధంగా మనమే కనుక ఒక కేకే కనుక ఏర్పాటు చేస్తే అది కట్ చేసి ఆయన కూడా మరి దాన్ని రుచి చూసి సంతోషం వ్యక్తం చేసి అభినందనలు తెలియజేస్తూ వెళ్ళిపోతారు. అయితే ఇక్కడ దేని కొరకు పెద్దలను పిలువనంపించుడి అంటున్నాడంటే, ఇక్కడ తాను తెలియజేస్తున్నటువంటి మాట ఏంటి తెలుసా? ఉపవాస దినము ప్రతిష్ఠించుడి. పెద్దలను దేనికి పిలవాలంటున్నాడు? మా చర్చిలో క్రిస్మస్ ప్రోగ్రాం ఉంది, మీరు రావాలి తప్పకుండా, కేక్ కట్ చేయాలి అనడానికి కాదట. ఉపవాస దినం ప్రతిష్ఠించుడి, వ్రత దినము నియమించి ప్రకటన చేయుడి, జనులను సమకూర్చుడి, సమాజకూటం ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలువనంపించుడి. ఇంకొక ముఖ్యమైనటువంటి మాట మనం కొన్నిసార్లు పొరపాటు కూడా చేస్తుంటాం. చిన్నవారిని స్తన్యపానము చేయు బిడ్డలను తోడుకొని రండి. ఎక్కడికి తీసుకొని రమ్మంటున్నాడు? చిన్నవారిని, పాలు దాగే పిల్లలను కూడా, పాలు మరవని పిల్లలను కూడా ఎక్కడికి తీసుకురమ్మంటున్నాడు? ఆయన యొక్క సన్నిధికి తీసుకొని రమ్మంటున్నాడు. ఆయన సన్నిధికి పిల్లలు ఆశీర్వాదకరంగా ఉండాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా ఆయన యొక్క సన్నిధికి తీసుకొని రమ్మంటున్నాడు. వారికి చిన్నప్పటి నుండే మనము ఏమి నేర్పించాలి? దేవుని యొక్క మాటలు వినిపించాలి, దేవుని వాక్యం వినిపించాలి, దేవుని పాటలు వినిపించాలి. ఇవాళ రేపు ఒక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. మా బిడ్డ ఇప్పుడు రెండవ తరగతి, స్కూల్లో అందరికంటే బెస్ట్గా డ్యాన్స్ చేస్తుంది అని ఓ సినిమా పాట ఆ తండ్రి చెప్తూ సంతోషిస్తున్నాడు. సినిమా పాటలు, ఆ సినిమా పాటలకు డ్యాన్స్ చేసిన వాళ్ళు చేసిన వాళ్ళు అందరూ తర్వాత ఏమేమైపోతారో ఇక మనకు అన్నీ తెలుసు. అట్లా కాకుండా దేవుని సన్నిధికి ఉపవాస దినమున పాలు తాగే పిల్లలను, చంటి పిల్లలను కూడా దేవుని యొక్క సన్నిధికి తీసుకొని రమ్మంటున్నారు. ఆ విధంగా మనం తప్పనిసరిగా ఆయన యొక్క సన్నిధిలో మన బిడ్డలు కనబడాలంటేనని తాను కోరుకుంటూ ఉంటున్నాడు. ఆ తర్వాత ఇంకొక మాట, ఇదే పదమూడవ వచనము నుండి అప్పుడు ఏమవుతుంది అనేది ఇక్కడ ఉన్నది. పదమూడవ వచనం, మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునయ్యుండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఒకవేళ ఆయన మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును. అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు? ఈ పదిహేను పదహారు వచనాలు ముందుగా మనము తెలుసుకున్నాం. అక్కడ కావలసింది ఏంటిది? బాకా ఊదమంటున్నాడు. ఆ తర్వాత ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించమంటున్నాడు, వ్రత దినాన్ని ఏర్పాటు చేయమంటున్నాడు, పెద్దలను తీసుకొని రమ్మంటున్నాడు, పాలు మర్వని పిల్లలను తీసుకొని రమ్మంటున్నాడు. ఆయన యొక్క సన్నిధిలో ప్రార్థన కూటములో, ఆ యొక్క సమాజ కూటములో మనము ఆయన సన్నిధిలో కలవాలని, ఆయన సన్నిధిలో కనిపించాలని ఇక్కడ మనకు ఒక హెచ్చరికగా దీన్ని తీసుకుందాం. ఈ పదమూడవ వచనంలో చూసినట్టయితే, అప్పుడు ఆ విధంగా మనము మన యొక్క సంఘములో ఆ విధంగా కూడికలు, ఉపవాసపు కూడికలు పెట్టుకొని ప్రార్థన చేస్తే ఏం చేస్తాడట? మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గలవాడు, పదమూడవ వచనములో. అదేవిధంగా శాంతమూర్తి, అత్యంత కృపగలవాడునయ్యుండి తాను చేయనుద్దేశించిన కీడును, ఆ కీడు మన నుండి తొలగజేస్తాడు. ఆయన యొక్క కోపం మన నుండి తొలగిపోతుంది. కీడును చేయక పశ్చాత్తాపపడును. దేవుడు పశ్చాత్తాపడడం, ఇది బాగుంది. పోలీసులు పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు అనేక రకాలుగా ఆ యొక్క నేరస్తులపైన మరి ప్రశ్నల వర్షం కురిపించి వాళ్ళ అధికారికి తెలియజేస్తారు. సార్, నేను అనేక రకాలుగా ఆయనను అడిగిన అతను ఒప్పుకున్నాడు, చేసింది తప్పే అని అన్నాడు, క్షమాపణ అడిగిండు సార్, పశ్చాత్తాపపడ్డాడు. ఎవరు? నేరస్తుడు. కానీ ఇక్కడ దేవుడు పశ్చాత్తాపపడతాడు. ఆయన ఎంత మంచి కనికరం కలిగినటువంటి దేవుడు చూద్దాం. అత్యంత కృపగలవాడునయుండి తాను చేయను ఉద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఏం కావాలి? అదే రోదన చేయు స్త్రీలను పిలువనంపుడి.
రోదన చేయు స్త్రీలు వాళ్లకు దేవుడిచ్చినటువంటి వరం అది. వాళ్ళు రోదన చేస్తూ దేవుని యొక్క సన్నిధిలో ప్రలాపిస్తూ ఏడుస్తూ ఆయన పాదాల దగ్గర ప్రార్థన చేస్తుంటే అసలు రోదననే తెలియని స్త్రీలు, అసలు రోదన అంటే ఎట్లుంటుందో తెలియని పురుషులు, వారు కూడా మారి దేవుని యొక్క సన్నిధిలో పశ్చాత్తాపపడతారు, రోదన చేసి క్షమాపణ అడుగుతారు. దేవుని సన్నిధిలో ఆ వారిపైన ఉన్నటువంటి ఉగ్రత దినం తప్పించబడుతుంది. ఎంత ఆశ్చర్యకార్యం అది మన యొక్క జీవితంలో ఆయన చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును. మనకు దీవెన అక్కడ వస్తుంది దేవుని యొక్క సన్నిధిలో. ఆ తర్వాత అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు? తప్పనిసరిగా ఆయన యొక్క దీవెన ఆ తర్వాత.